వారానికి ఒక గంట సేపు బాల గ్రామ గ్రామాన సమితులు నుంచి హిందూ సమాజాన్ని బయటికి తీసుకొచ్చి మన శత్రువులకు బలము చేకూర్చే పని కాదు. నా కారణంగా నా శత్రువు బలోపేతము కావడానికి వీలు లేదు, అవసరమైతే నేను అన్ని రకాల త్యాగాలకు సిద్ధమవుతానన్నటువంటి భావన హిందూ సమాజంలో పెంపడం కోసం, పెంపొందించడం కోసము విశ్వ హిందూ పరిషత్ చేస్తున్న ప్రయత్నము. దీంట్లో ఒక విషయాన్ని మాత్రం చెప్పి ఈ సందర్భంగా కృష్ణాష్టమి రోజుననే ఈ హిందూ ధర్మాన్ని పరిరక్షించడం కోసం ఒరిస్సా ప్రాంతంలో మన జగన్నాథుడి నుంచి దూరం అయిపోకుండా చూడడం కోసము, జగన్నాథుడి నుంచి దూరం అయిపోయినటువంటి వాళ్ళందరినీ మళ్ళీ తిరిగి తీసుకురావడం కోసము ఒక పూజ్య స్వామి లక్ష్మణానంద సరస్వతి అని హిమాలయాలలో తపస్సు చేసుకునే వ్యక్తి ఒరిస్సాలో క్రైస్తవులు చేస్తున్నటువంటి కార్యకలాపాలను చూసి, అమాయకులైనటువంటి గిరిజనులను మతం మారుస్తున్నటువంటి దృశ్యాన్ని చూసి, తపస్సు చేసుకుంటే వచ్చేదేముంది, ఈ గిరిజనుల యొక్క సంస్కృతిని నేను కాపాడుతానని కార్యక్రమాల ఆధారంగా తిరిగి తీసుకొచ్చాడు. అలాంటి మహాపురుషుడిని సరిగ్గా కృష్ణాష్టమి రోజే 2009వ సంవత్సరం కృష్ణాష్టమి రోజు నాడు చంపేశారు స్వామి లక్ష్మణానంద సరస్వతి. నేను ఒక్కరిని చేస్తే ఏమవుతుందంటే, కానీ ఆ లక్ష్మణానంద సరస్వతి బలిదానము కారణంగా హిందూ ధర్మాన్ని, జగన్నాథుడు బలభద్రుడిని కాపాడే సంస్కృతికి నాయకత్వం వహిస్తున్న నాయకుడు ఒరిస్సాలో ఈరోజు అధికారంలోకి వచ్చారు, ఒక స్వామీజీ యొక్క బలిదానము కారణంగా. కాబట్టి అలాంటి లక్ష్మణానంద చాలా మంది మనసులో ఉంటుంది, మేమేం చేస్తామని. ఒరిస్సాను మేము క్రైస్తవం ఏం చేస్తామని చెప్పారు. పూల్పల్లి జిల్లా, సుందర్గఢ్ జిల్లాలను క్రైస్తవులు. అలాంటి రెండు జిల్లాలలో ఆ స్వామీజీ ప్రయత్నం చేసి హిందుత్వాన్ని కాపాడడమే కాదు, హిందుత్వాన్ని పరిరక్షించడం కోసమే మేము పార్టీని పెట్టుకున్నామన్నటువంటి పార్టీ ఈరోజు ఒరిస్సాలో అధికారంలోకి రావడం జరిగింది అంటే ఆ పూజ్య స్వామీజీ యొక్క బలిదానము. కాబట్టి అనేక మంది మహాపురుషుల బలిదానాల కారణంగా ఈ ధర్మము రక్షించబడుతూ వచ్చింది. ఈ రక్షించబడుతూ వచ్చినటువంటి ధర్మాన్ని మనం ఆచరించి రాబోయే తరాలకు అందజేయడం కోసం ప్రయత్నాలు చేస్తామని చెప్పేసి అలాంటి సంకల్పం మన భగవంతుడు ఎప్పుడు కూడా ఏమంటాడు? తదాస్తు అని అంటాడట. తదాస్తు మనం చేస్తామంటే ఏమంటాడు? మా నుంచి ఎక్కడవుతుందంటే కూడా ఏమంటాడు? కాబట్టి చేస్తామన్న దృఢ సంకల్పము మనందరి హృదయాల్లో కలుగుగాకని కోరుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమం కోసము పూజ ఒక గొప్ప అదృష్టమని కూడా నేను భావిస్తున్నాను. ఎందుకంటే 1964లో సాందీపని ఆశ్రమంలో స్వామి చిన్మయానంద గారి ప్రత్యేక మార్గదర్శనంలో విశ్వ హిందూ పరిషత్ ప్రారంభమైంది. 60 సంవత్సరాల ఉత్సవాన్ని పూజ్య స్వామీజీ యొక్క శిష్యులైనటువంటి తురీయానంద స్వాముల వారి యొక్క ఆశ్రమంలో మనము నిర్వహించుకోవడం అనేది మన చరిత్రలో ఒక గొప్ప మలుపు, కడప జిల్లా చరిత్రలోనే ఒక గొప్ప మలుపుగా.
మారుతుందని చెప్పేసి కడప జిల్లాలో ఎవరైతే మన దేవుని కడప వెంకటేశ్వర స్వామి నుంచి దూరం అయిపోయినటువంటి వాళ్ళందరినీ తిరిగి తీసుకురావడం కోసము మనమందరము సంకల్పం తీసుకోవాలి. దీనికోసం జరుగుతున్న ప్రయత్నానికి మనం చెప్పాను కదా, ప్రతి ఏడాది 1 లక్ష మంది దాకా తిరిగి వస్తున్నారు. ఆ విధంగా వస్తున్నటువంటి కుటుంబాలకు మనం తప్పిపోయిన పిల్లవాడు మన ఇంటికి వస్తే పండుగ చేసుకుంటామా లేదా? అదేవిధంగా మన రాముడి నుంచి, మన కృష్ణుడి నుంచి, మన దుర్గమ్మ నుంచి, మన జగన్నాథుడి నుంచి దూరం అయిపోయినటువంటి వాళ్ళు తిరిగి వస్తున్నట్లయితే వాళ్ళను సాదరంగా ఆహ్వానిస్తూ నూతన వస్త్రాలు, ఒక రాముల వారి పట్టాభిషేకం ఫోటో వాళ్ళకి ఇస్తాము. కాబట్టి ఆ విధంగా మన మనసులో ఎవరైనా సరే ఆ విధంగా మనం ప్రత్యక్షంగా తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. తీసుకురావడానికి ఎవరైతే విశ్వహిందూ పరిషత్ ప్రయత్నం చేస్తుందో ఆ విశ్వహిందూ పరిషత్ ప్రయత్నానికి మనము చేయూతనివ్వాలి, చేదోడునివ్వాలి, దాన్ని బలోపేతం చేయడానికి కూడా సహకరించాలి. కేవలము చేయడమే కాకుండా ప్రత్యక్షంగా కార్యంలో పాలు పంచుకోవడం కోసం కూడా కొంత సమయం ఇచ్చి పనిచేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుతుంటూ, భారత్ మాతా కీ, అయోధ్యాపతి శ్రీరామచంద్ర భగవాన్ కీ, పవన సుత హనుమాన్ కీ.
ఏమి అంటే, హిందువులే తమలో ఉన్నటువంటి కొన్ని లోపాలను సరిచేసుకోవాల్సినటువంటి అంశం ఒకటి. ఇవి అంతర్గతమైనటువంటి అంశాలు. ఇక బాహ్యం విధర్మీయుల నుండి, విదేశీ విజాతీయ శక్తుల నుండి మనకు ఎదురయ్యేటువంటి ఆటంకాలు, ఇబ్బందులు. ఈ రెండు రకాల విషయాల్లో ముఖ్యంగా మనలో మనము సరిచేసుకోవాల్సిన అంశం ఏమంటే, మన సువిశాలమైనటువంటి హిందూ దేశంలో ఎన్నో సంస్థలు ఉన్నాయి, ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి, ఎన్నో సంప్రదాయాలు ఉన్నాయి. ఈ సంప్రదాయ వైవిధ్యం, సంప్రదాయ వైశిష్ట్యం జాతికి దేశానికి బలం చేకూర్చే బదులు వీటన్నిటి మధ్యలో ఉండేటువంటి ఏకాత్మతను అవగాహన చేసుకోని కారణంగా ఈ జాతిని దేశాన్ని బలహీనపరుస్తున్నాయి. ఇది మనం సరిచేసుకోవాల్సినటువంటి అంశం. అంటే ప్రతి సంస్థ ఏం కోరుకుంటుందంటే, నాది సేవా సంస్థ, సేవను పెరగడానికే మేమంతా కృషి చేయాలి, మా నిర్వహణ వ్యవస్థ, మా గుడి యొక్క నిర్వహణయే, అంతకు మించినటువంటి లక్ష్యం మాకు లేదు. ఇలాగా ఎవరు పనిచేసే సంస్థ యొక్క ఈ దేశం అన్నటువంటి దృష్టిలో పనిచేయడము మా కర్తవ్యం కాదు అన్నటువంటి ఒక అవగాహన లోపంతో పనిచేస్తూ ఉంటారు. అలా కాకుండా సాధారణంగా హిందువులు చేసేటువంటి అన్ని పనులు పుణ్యకార్యాలే, తప్పు పనులు ఎవరు చేయరు. అన్నదానము, గుళ్ళు, గోపురాలు, జీర్ణాలయ వ్యవస్థ, భజనలు ఇలాగా. కానీ వీటన్నిటికంటే పరిషత్ పని ఎందుకు ముఖ్యమైందంటే మొత్తం హిందూ జాతి, హిందూ జాతి, హిందూ దేశం, హిందూ సంస్కృతి, దీని యొక్క పునర్వైభవం, దీని యొక్క పురోగతి, వీటన్నిటి యొక్క రక్షణను గురించి ఆలోచిస్తుంది విశ్వహిందూ పరిషత్. కాబట్టి దీనికి ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం ఉంది అన్నటువంటి విషయాన్ని ప్రతి సంస్థల యొక్క అధిపతులు, నిర్వాహకులు, వ్యవస్థాపకులు గమనించి అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉందని సవినయంగా విశ్వహిందూ పరిషత్ విన్నవిస్తుంది. తర్వాత రెండో, ఏమయ్యా అంత ప్రాబ్లం ఏమొచ్చింది, ప్రశాంతంగా నిద్రపోక, ఈ నిద్ర సమయం కదా, ఎందుకు ఏం సమస్య వచ్చింది తలపట్టుకొని తిరుగుతున్నావే అన్నాడు. చాలా డిస్టర్బెన్స్ ఉందాయా నాకు నిద్రపోవడానికి అన్నాడు. ఏం డిస్టర్బెన్స్ ఉంది, నాకు రవ్వంతా కూడా డిస్టర్బెన్స్ లేదే అన్నాడు. నీకు లేకపోయిండొచ్చు కానీ నాకు డిస్టర్బెన్స్ అని అడిగాడు. నీ గుండె చప్పుడే నాకు డిస్టర్బెన్స్ అన్నాడు. అంటే నీ గుండె కొట్టుకుంటూ ఉంది కదా, అదే నాకు నిద్ర పట్టనీయడం లేదు అన్నాడు. అంటే వాడి యొక్క మనశ్శాంతి దేనిపైన ఆధారపడిందట, వీని గుండె ఆగిపోయి చస్తే గానీ వాడు సుఖశాంతులతో ఉండలేడు. అలాగా ఎంత పరమత సహనం చేసినా, ఎంత సెక్యులరిజం చూపినా ఈ విధర్మీయ విజాతీయ శక్తులు ఇక్కడ హిందుత్వపు గుండె ఆగిపోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన యొక్క క్రియాశీలత ఎంత ఉండాలనో మనకై మనమే గమనించుకోవాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్.
ధన్యవాదాలు సార్. ఒక్క మరికొద్ది నిమిషాల్లో ఈ సమావేశాన్ని పూర్తి చేసి అందరము ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. ఇంతటి గొప్ప కార్యంలో పాలు పంచుకుంటాము. మేము కూడా మామ ప్రఖండ స్థాయిలో, అంటే విశ్వ హిందూ పరిషత్లో 1,00,000 జనాభా ఉన్న స్థలాన్ని ప్రఖండ అని చెప్పి పిలవటం పరిపాటిగా ఉంది. ముందుగా ఆ కార్యకర్తలను ఆ ఏరియాల్లో సేవ చేస్తాము అన్న వారిని సభకు పరిచయం చేసి వారికి దుశాల్వాతో స్వామీజీల ద్వారా మన కార్యకర్తగా తీసుకోవటం జరుగుతుంది. ముందుగా సాయిపేట ఎన్ శివకుమార్ గారిని తీసుకోవటం జరిగింది. వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఎన్ శివకుమార్ గారు, సాయిపేట ప్రఖండ నుంచి అండి. కార్యకర్తలంతా కూడా రెడీగా ఉండాలి.
ఆశీస్సులు ఇస్తారమ్మా. భగవద్గీతలో ఒక 4 శ్లోకాలను నేర్పించండి.
అది.
సంస్కారము దాని
నువ్వు పోనా?
రామేష్ గారు.
నాన్న.
పెట్టుకున్నాం కాబట్టి కలిసి.